యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం. ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. ఆయన యందు నిలుచున్నవాడనని చెప్పుకొనువాడు ఆయన ఎలాగూ నడుచుకొనెనో అలాగే తానును నడుచుకొనబద్ధుడై ఉన్నాడు. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో నడిపించి బలపరచమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ఇది చాలా అద్భుతమైన వాక్యం. చూసారా ఏంటంటే ఆయన ఎలాగ నడుచుకుంటాడో అలాగే తానును నడుచుకునునంట. దేవుని వాక్యం వినుట మట్టుకు వింటారు కానీ కొంతమంది గ్రహించరు. ఒకవేళ విన్నా కానీ దాన్ని అనుసరించరు, పాటించరు. ఒక అద్భుతమైనటువంటి సంఘటన మీతో పంచుకుంటాను. హృదయం చాలా కదిలించబడేటువంటి సంఘటన. 1945వ సంవత్సరంలో డాక్టర్ నాథాన్ బార్లో మరి గారు, ఆయన పేరు నాథాన్ బార్లో, ఇథియోపియాలో ఉన్నటువంటి సొడ్డో అనేటువంటి గ్రామంలో డాక్టర్గా పనిచేస్తూ ఉన్నారు ఆయన. ఆ చుట్టుపక్కల వేరే హాస్పిటల్ ఏమీ లేవు కాబట్టి ఈ నాథాన్ గారు, డాక్టర్ నాథాన్ బార్లో గారు రోజుకి 80 మంది పేషెంట్ని చూడవలసి వచ్చేటువంటిది. 80 మందిని కూడా చూసేవాడు ఆయన. ఎంత బిజీగా ఉన్నా కానీ, ఎంత అలసిపోయినా కానీ నాథాన్ గారు ఎప్పుడు కూడా విసుక్కునేటువంటి వాడు కాదు. 80 మందిని పేషెంట్ని చూసేటువంటి వాడు. ఒకరోజు న్యూమోనియాతో బాధపడుతున్నటువంటి ఒక చిన్న బాబు వచ్చాడు. ఆ చిన్న అబ్బాయిని ఆసుపత్రికి తల్లిదండ్రులు తీసుకొచ్చారు. ఆ న్యూమోనియా వల్ల ఏమైందంటే, శ్వాసకు సంబంధించింది కదా అది, ఆ శ్వాసనాళాలు అన్నీ కూడా తెమడ అంటే మీకు తెలుసు కదా, మ్యూకస్, ఆ కళ్ళే అంటారు కదా అది, మనకి చీముడు గట్టి పడుతుంటే అది లోపల పట్టేసింది అన్నమాట. అంతా కూడా బాగాను మూసుకుపోయింది ముక్కంతా కూడా. దానివల్ల ఆ అబ్బాయి ఆ యొక్క ఊపిరి పీల్చుకోవటం చాలా కష్టమైపోయింది. చాలా బాధపడుతున్నాడు. డాక్టర్ గారు పరిస్థితి అంతా గమనించారు. వెంటనే మరి ఆ యొక్క తెమడ కళ్ళు ఏదైతే ఉందో దాన్ని తోడేసేయాలి అని ఒక యంత్రాన్ని తీసుకొచ్చారనమాట. దాన్ని సక్సన్ డివైస్ అంటారు, SUCTION, suction device అంటారు. దాన్ని తీసుకొచ్చి అతని గొంతులో ఉన్నటువంటి కళ్ళు అంటే లాగివేయమని చెప్పారు. అయితే ఆసుపత్రిలో ఉన్నటువంటి ఆ యంత్రం సరిగ్గా అప్పుడే చెడిపోయింది. ఒక్క సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా ఈ నాతాన్ గారు ఏం చేశారు తెలుసా? వంగి ఆ బాలుడు నోటిలో నోరు పెట్టి బలంగా ఆ కళ్ళనంతా కూడా తన ఊపిరితో పీల్చి ఆయన నోట్లోకి తీసేసుకుని ఆ బేసిన్లోని కుమ్మేశాడు అంటండి ఆయన.
వింటున్నారా? ఈ విధంగా అనేక సార్లు చేసి అలా చేయగా చేయగా చివరికి ఆ బాలుడు మామూలుగా శ్వాస తీసుకోవటం మొదలుపెట్టాడంట. హల్లెలూయా. అక్కడ పనిచేస్తున్నటువంటి నర్సులు, కాంపౌండర్లు నాతాను గారు చూపించినటువంటి యేసుక్రీస్తు యొక్క ప్రేమను చూసి ఆశ్చర్యంతో ఏడుస్తూ ఉన్నారంట. ఆ బాలుని తల్లిదండ్రులు కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఒక్క రోజులో ఈ వార్త గ్రామస్తులందరికీ తెలిసిపోయింది. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా తమ చుట్టుపక్కల వారిని ప్రభావితం చేసేటువంటి అవకాశాలు రావచ్చు. అటువంటి సమయంలో మీరు యేసుక్రీస్తు ప్రేమ కలిగి ఉన్న యెడల ఇతరులను ప్రభావితం చేయగలుగుతారు. యేసు అనుచరులు కూడా యేసు ప్రభు చేసినట్లే చేయగలుగుతారు. నాతాను గారి గురించి రెండు ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు ఉన్నాయి ప్రియులారా. నెంబర్ 1 ఏంటంటే, నాతాను గారికి సొంత కారు ఉంది. కానీ ఆయన తక్కువ తీసేవాడు కారుని. ఎప్పుడూ సిటీ బస్ ఎక్కటాకే ప్రయత్నం చేసేవాడు అనమాట. ఎందుకనంటే సొంత కారులో వెళ్తే ఆయన కంఫర్ట్గా వెళ్తాడు, ఎవరో ఆయనకి కనపడరు, ఎవరో ఆయనతో మాట్లాడరు. అదే సిటీ బస్సులో వెళ్తే, ఎందుకని ఆసక్తి చూపోడు అంటే సిటీ బస్సులో వెళ్తే చాలామంది ప్రయాణికులు ఉంటారు, మరి వాళ్ళతో మాట్లాడొచ్చు, దేవుని సువార్త ప్రకటించవచ్చు, కరపత్రికలు పంచిపెట్టొచ్చు అనే ఉద్దేశంతో ఆ యొక్క బైబిల్ కథల పుస్తకాలను ఇవ్వచ్చు అనేటువంటి ఉద్దేశంతో తన సొంత కారును తక్కువగా ఉపయోగించేవాడంట ఈ నాతాన్ గారు. ఆ యొక్క మరి బస్సు మీద వెళ్ళేటువంటి వాడంట. 91వ ఏట ఆయన మరణించాడు. 91వ ఏట మరణించే వరకు కూడా ఇథియోపియాలో పరిచర్య చేస్తూనే ఉన్నాడంట ఆయన. ఇంకొక అద్భుతమైన సంఘటన ఏంటంటే, ఒకసారి డాక్టర్ నాతాన్ గారికి పంటి నొప్పి వచ్చిందంట. మరి ఆ పన్ను తీసి వేరే డెంటిస్టు ఉంటాడు కదా, పన్నులు తీసేటువంటి డెంటిస్ట్ దగ్గరికి, ఇథియోపియాలో ఎవరు లేరు డాక్టర్లు, పంటి డాక్టర్లు ఎవరు లేరు కాబట్టి ఆయన అమెరికా వెళ్ళాడు. అమెరికాలో డాక్టర్ అంతా టెస్ట్ చేసి ఆ డెంటిస్ట్ డాక్టర్ ఏమన్నారంటే నాతాన్ గారితోటి, అయ్యా ఇది ఒక్క పన్నే కాదయ్యా, ఇంకా 5 పన్నులు దెబ్బతిన్నాయి, ఈ 5 పళ్ళు కూడా శిథిలావస్థలో ఉన్నవి, మరి నెక్స్ట్ ఇయర్ వచ్చే వారానికి వాటిని కూడా తీయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పారంటండి. ఆ రోజుల్లో రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేటువంటిది లేదు కాబట్టి పుచ్చిపోయిన పన్ను ఉందంటే పీకి పాడేయవలసిందే. మరలా వచ్చే సంవత్సరం అమెరికాలో ఉన్నటువంటి ఆ డెంటిస్ట్ దగ్గరకు రావడానికి ఎంతో ధనం, ఎంతో సమయం, ఇదంతా వృధా అవుతుంది కాబట్టి వచ్చే సంవత్సరం తీయాలనుకున్న పళ్ళు ఇప్పుడే తీసేసేయండి, ఆ పళ్ళు కూడా ఇప్పుడే తీసేసేయండి అని చెప్పి ఆ పళ్ళన్నీ తీయించి కట్టుడు పళ్ళు కట్టించుకుని వచ్చేసాడంట ఆయన. వింటున్నారా? యేసుక్రీస్తు ప్రభువారు ఎలా ఉంటారు అని ఎవరినైనా ఒకవేళ ప్రశ్నిస్తే మనం ఇదిగో ఇలాంటి డాక్టర్ నాతాన్ గారిని చూపించి, ఇదిగో డాక్టర్ నాతాన్ గారిలా ఉంటారు, ఇటువంటి స్వభావం యేసుప్రభు వరకు ఉంటుంది, యేసుప్రభు స్వభావం ఈయనలో ఉంది. ఎందుకంటే యేసుప్రభు నేడు కూడా డాక్టర్ నాతాన్ గారు వంటి వారిలో నివసిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఈ యొక్క వాక్యాన్ని మీరు అసలు ఎప్పుడన్నా చదవరలేదు కానీ మళ్ళా నేను చదువుతాను. ఆయన వాక్యం ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. ఆయన యందు నిలిచిన్నవాడనని చెప్పుకొనివాడు ఆయన ఎలాగ నడుచుకొనునో అలాగే తానును నడుచుకొన బద్ధుడై ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు అటువంటి కృప మీకు అందరికీ చూపించి బలపరిచి నడిపించును గాక. ఆమేన్.